Hi friends, welcome back to my channel S M Kitchen and Vlogs. నేనైతే ఈరోజు నాటు కోడి వండుతున్నానండి. సో నా స్టైల్లో అయితే ఎలా వండుతున్నానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే ఎప్పుడో పెట్టాల్సింది, సో ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. మేమైతే తోటకి వెళ్ళాం కదా, సో ఆ తోటకి వెళ్ళినప్పుడు ఇంకా రోజు అన్నమాట రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసాను ఇది. సో మా అక్క వాళ్ళ ఇంట్లో, మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో నేను వండిన కర్రీ అన్నమాట, నాటుకోడి కర్రీ చాలా బాగుందన్నమాట. సో మా బావగారు అయితే తీసుకొచ్చారు, ఇంకా మేము వెళ్ళామని చెప్పి. సో నా స్టైల్లో అయితే నేను వండుతున్నాను చూడండి, చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను, అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మసాలా అయితే నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నా మసాలా తెలియాలంటే బోటి కర్రీలో మసాలా వేసాను కదా, సో సేమ్ ప్రాసెస్ అనమాట, అదే మసాలా అండి ఇక్కడ. ఇంకా ఆ మసాలాని వేసుకుంటున్నాను, వేరే మసాలాలు అయితే అంతగా వేయను అనమాట. చేపల కర్రీలో అయితే మసాలా మారిద్ది కానీ ఇంకా వేరే కర్రీస్ నీసు వండేటప్పుడు అయితే ఇదే వేస్తాను నేను. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఈ మసాలా వేసేసుకున్నానండి. సో ఈ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నాటుకోడి తిండి చాలా రోజులైందండి. పల్లెటూరుకి వెళ్ళినప్పుడు పల్లెటూరులో స్పెషల్గా అయితే నాటుకోడులు ఎక్కువ తింటారు కదా. సో మా బావగారు అయితే అడిగారన్నమాట ఏం తింటారని. మా వారైతే నాటుకోడి తీసుకురమ్మన్నారు. మా వారికి నాటుకోడి అంటే చాలా ఇష్టం అండి. మేము వెళ్ళినప్పుడు నాటుకోడి అక్కడ దొరకలేదండి, పక్క ఊరు నుంచి తీసుకొచ్చారనమాట మా బావగారు. సో నాటుకోడిని అయితే ఇంకా ముక్కలుగా ఇలా కట్ చేసి తీసుకొచ్చేసారు. నేనైతే క్లీన్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్నాను అనమాట. మసాలాలో పచ్చివాసన పోయిన తర్వాత నేను ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న నాటుకోడి ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో పసుపు వేసుకుంటున్నాను. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. నీసు అనేపాటికి కారం ఎక్కువగానే ఉండాలి కాబట్టి నేనైతే కారం ఎక్కువగానే వేసుకున్నానండి. సో మీకు తక్కువ అనుకుంటే కనుక తక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇంకా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అందులో ఉన్న నీసు వాసన పోవాలంటే కనుక అందులో పెరుగు కూడా వేసుకోవాలి. నేనైతే పెరుగు వేసేసుకున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి ఏమన్నా నీసు వాసన కానీ అలాంటివి ఏమన్నా ఉంటే పోద్దన్నమాట. ఇంకా ఫైనల్గా కలుపుకున్న తర్వాత అందులో పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టి ఆ వాటర్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. పల్లెటూరు వెళ్తే చాలండి, ఇంకా నాటుకోళ్ళు పండుగే పండుగ అన్నమాట మాకైతే.
సిటీల్లో అయితే అంతగా దొరకవు, కానీ పల్లెటూరు అయితే అసలు ఇంకా నాటుకోళ్ళు అయితే మనకి బాగానే దొరుకుతాయి. సో ఈ విధంగా ఇంకా బాగా కలుపుకున్న తర్వాత నేనైతే మూత పెట్టుకున్నాను. ఇంకా మధ్యలో ఒకసారి తీసి చూస్తే ఇంకా ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో వాటర్ వేసేసుకోవాలి. నేనేంటంటే కుక్కర్లో వేసానండి, ఎందుకంటే నాటుకోడి అనేపాటికి కొంచెం మనకి ముద్రగానే ఉంటుంది కదా, తొందరగా ఉడకదన్నమాట. అందుకే నేను కుక్కర్లో వేసేసుకున్నాను. ఇంకా ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకుని మరోసారి బాగా కలుపుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. కుక్కర్ అయితే నేను ఎయిటీన్ విజిల్స్ వరకు అయితే పెట్టుకున్నానండి, ఎందుకంటే బాగా ముదురుగా ఉంది, ఇంకా ఉడకదని చెప్పి ముక్క. అలా అయితే ఇంకా బాగా ఉడికి బాగుంటుంది అనమాట, తింటాక కూడా చాలా బాగుంటుంది అబ్బా. సో నా స్టైల్లో అయితే నేను నాటుకోడి అయితే ఈ విధంగా వండుతానండి. సో కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. నేను ఎయిటీన్ విజిల్స్ వరకు అయితే పెట్టేసుకున్నానండి. స్మెల్ అయితే గుప్పు గుప్పని వచ్చేస్తుందండి. మా బావగారు అంటున్నారు స్మెల్ అంతలా వస్తే ఇంకా కర్రీ ఎలా ఉంటుందా అని చెప్పి. సో మేమైతే ఇక్కడ జోకులు కూడా వేసుకుని నవ్వుకున్నాం అనమాట సరదాగా. సో ఇంకా ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చూడండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటే చాలా బాగుంది కదా, సో తినేయాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో నా స్టైల్లో మీరు కూడా వండుకోండి, మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే నాటుకోడి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను అబ్బా. సో నాకైతే ఆకలేస్తుంది, ఇంకా భోంచేయాలి. సో ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.